ఆమె లెక్క పెట్టుకుని పైసలు ఇయ్యకు అని నీళ్ళు ఇస్తాడు, ఆయన నాకు ఇస్తాడు, ఆయన బిల్లు ఇచ్చినాక ఇస్తాడు.
ఇప్పుడు శివలింగం పెడుతున్నావా?
మీరు నేను చెప్తా అని చెప్పిన.
తక్కువ రుద్దుతుంది.
అంటే ఆయన ఏమంటే పైసలు ఆమె పైసలు పెట్ట కూడా లెక్క పెట్టుకుని నాకు చేస్తలేదు అంటున్నాను. జరా మీకు చెప్పు, వాళ్ళు పైసలు ఇస్తే ఇమ్మని చెప్పు, పైసలు లేకపోతే ఇవ్వకు.
నాకు ఈరోజు పొద్దుగాల మా సంతోషం వచ్చి ఫోన్ చేశాడు.
ఆ,
ఇట్లా చాయ్ కావాలంటే సరే తీయనా తీసుకో, డబ్బులు ఇస్తున్నానంటే సరే తీయనా తీసుకో అని చెప్పించాడు.
ఎట్లా పెడుతుండ్రు?
పెట్టొస్తలేదు ఆమెకు.
అక్కడ గంతలు పెట్టినావు, ఈ సైడ్ బొట్లు నువ్వు పెట్టిన బొట్లు అయ్యి. అక్కడ నేను బుడ్డ బుడ్డలు పెడితే అటు సైడ్
నేనే చెప్పిన పుల్ల పుల్ల పైసలు ఇవ్వండి, వాళ్ళు ఇయ్యరు.
వీళ్ళకి ఏ రాజులకు ఇష్టం.
ఏయ్, నేను మీ ఇంటికాడ ఉదయలే
మీటింగ్ అయినప్పుడు నేను చెప్తా అని చెప్పిన అంతే.
గట్ట గంతెలుపు తీసుకోలే.
ఇక ఇంకా జర అలా ఫోన్ చేయమన్నా.
జర నూనె రుద్దుకుంటా.
ఏదో ఇక మా ఇంటికాడ ఎవరు లేరు కాబట్టి ఇక ఏదో అయిపోతుంది అని.
అవి చాలా చాలా పెట్టినా నేను, చాలా చాలా పెట్టినా క్లియర్ చేస్తాను.
బియ్యం పోసుకోవద్దని వచ్చినట్టు మళ్ళీ పోతావేందే?
చాలా చాలా పెట్టినా ఆయనకి ఫోన్.
చీరలు ఎందుకు ఇంకా ఆడ ఆడ ఉన్నాయి, నిన్నే ఉన్నాయి కదా చీరలు.
మామా మామా అది తాళం చెయ్యి ఆ డెస్క్ లో పెట్టినాను, తీసుకొని అలా బోర్ అయ్యారా.
చేసినావు నాయనకు రొట్టె?
చేసిన తింటుంది.
వదిన బోనాలప్పుడు వదిన ఇటువంటి ఉంటే చూడు, ఎట్లయినా పైసలు వస్తాయి వదిన. బోనాలు కూర్చోవచ్చు, ఎట్లయినా పైసలు వస్తాయి. ఒక్క బోనానికి రెండు వందలు మూడు వందలు ఒకరికి.
తయారు చేస్తున్నాను, తయారు చేస్తున్నాను.
చేతగాని వాళ్ళు ఉంటారు కదా, లేజీ ఫెలోస్. అన్ని చెంకిలు గింకిలు అన్ని తీసుకు వెయ్యి రూపాయలు తీసుకుంటే అయిపోయి ఒక్క బోనానికి ఐదు వందలు.
నేను లైవ్ పెట్టిన యూట్యూబ్ లో, నువ్వేం చేస్తున్నావు? సరసాలు కాదు, ఇక్కడ బోనాలు అవుతున్నాయి ఆడ.
ఈ బోనం వచ్చేసి మా హైదరాబాద్ లో బొడుపులో తయారు చేస్తాము మేము, కేవలం ఐదు వందలకి తయారు చేస్తాము. అంటే ఈ బోనం కేవలం ఆమని గారు తయారు చేయగలుగుతారు, మీ తోలుతో కాదు ఈ పని.
ఆ,
ఆమని అంటే రాపోలు ఉపేంద్ర భార్య ఆమె, అంతే, ఇంకా వేరే ఏం రాదు.
ఆ, అట్లే. ఆ.
ఇంకా నువ్వు చెప్తావా?
ఏ డిలీట్ చేయి, లైవ్ డిలీట్.
మాకేమో చెప్తాలి, మాకు పైసలు వస్తలేవు తల్లి, మాకు అయితలేదు, దంద అయితలేదు, మాకు సంసారం కరెక్ట్ ఉంటుంది. నా పిల్ల మూకే విడాకులు ఇస్తుంది తల్లి.
వేరే పిల్లం వచ్చి అన్నం తినబెడుతుంది.
ఊకే ఎన్నిసార్లు ఇస్తుంది ఊకే.
ఇక ముసల్దాన్ని పట్టుకున్నావు ఎందుకు నువ్వు అన్నం తిన పెడుతున్నావు అని.
అది మంచిది.
ఏ, మంచిదే.
మంచి ముసలి చేస్తా కాకపోతే ఏదో అట్లా పెట్టదు కానీ మంచి ఏమన్నా నీకు అంతే, అది కామన్.
ఏదేమైనా ఏ ఏదేమైనా కానీ ముసలి కుమారు మనం దాన్ని లైట్ లైట్ తీసుకోవాలి.
అది
ఉమ్. బాగా అయింది ఇప్పుడు ఇజ్జత్ తీసింది బిడ్డకి నేను తలసేం పెట్టలేదా అన్నాడు తాత.
తినలేక పగలు పట్టుకుంటే అటు అనుకోవద్దు. అది ఏమైందో ముసలి మనకు తెలుసా? నీకు తెలుసా? నువ్వు చూసినావా?
మొన్న అంట వెంకటపురం, అదే వెంకటపురం పెళ్లికి వస్తప్పుడు రెండు రోజుల ముందు పోయి తీసుకొచ్చిరట.
నువ్వు చూసినావా అబ్బా?
తీసుకొచ్చిరంట, ముసల్దాన్ని వదిలిపెట్టారంట.
వద్దు పా అని ఏడు వదిలి పెట్టిరు దత్తప్పగూడెం కాడ వదిలి, దత్తప్పగూడెంకి కొన్న అది వెంకటపురంకి ఎంత దూరం ఉంది, వాళ్ళు వేరే కాడు వంచనీకి వేరే ఊరు పోయిరట. ఇటు నుంచి ఇటు రావాలా మళ్ళీ ఇంటికి పోతుందా?
అదేం స్టోరీ?
ఆ,
అర్థం కాలే నాకు.
ఇంకా మనకి తెలియదుగా. ఏ ముసలాళ్ళు కానీ
ఇప్పుడు కార్డు ఇవ్వడానికి వచ్చిర్రు ఇవాళ.
ఆ,
ఇంకా రే తెల్లారితే కాక పెళ్ళి, తెల్లారు కాక మర్నాడు పెళ్ళి,
ముసలి ఇప్పుడు నీకు ఒకటి చెప్పాలా, ముసలి సారీ, మేము ఇలా కూర్చున్నాం బయట, ఈయన తిన్నాడు తాగాడు, మళ్ళీ ఇడికని దింపాలి.
ఇక తెల్లారితే పెళ్ళి.
గట్టినా ఉంటారు మొత్తం
దత్తాయిగూడెంలో దించిర్రు ఇవాళ.
అది రాలే పెయిన్,
ఇవాళ మళ్ళీ వేరే పత్రిక ఇస్తాను వేయరు. వాళ్ళు దత్తాయిగూడెం నుంచి వెంకటపురం రావాలి కానీ మళ్ళీ అమ్మల వాళ్ళు ఎటు పోతారు?
అది పెయిన్ అది పెయిన్ రాలే, అది పెయిన్ రాలే.
మళ్ళీ రిటర్న్ అమ్మల వాళ్ళు పోయింది ఇక
మరి నన్ను వెళ్ళినా కూడా దానికి అది పోతుంది కానీ తెలుగులోకి ఎట్లా పోతుంది అప్పుడు?
వెంకటపురం తెలియదా?
ఎక్కడ పోయి వెళ్ళిపోతుంది మరి ఇటు పెట్టినప్పుడు తోవ మీద
వాళ్ళు వేరే ప పత్రికలు పంచడానికి వేరే. వాళ్ళు పర్టికులర్గా వెంకటపురం వస్తే తీసుకుంటారా?
పత్రికలతో ఇట్లా పెట్టింది.
ఆ నుంచి తీసుకొచ్చిన వాళ్ళు గీడెత్తేరా వద్దా నువ్వు పుట్టరా? అసలు వాళ్ళకి పత్రికనే ఇయ్యరు.
నా దరిద్రం కింద మారైతే నా దరిద్రానికి ఇలా పెద్ద కంచి ఒకటే ఫోన్ వస్తుంది, ఒకటే పని అవుతుంది.
పోవే దరిద్రం.
దుర్గమ్మ వీడికి రాకపోతే వీడికి రాలేదు ఆడికి అంటావుగా.
బస్ ఎక్కిచ్చేస్తా.
కుమారు కుమారు అడుగు, నేను అబద్ధం అంటే పొద్దున ఎన్ని ఫోన్ వచ్చింది. ఫోన్ నువ్వు మాట్లాడు ఫోన్.
వచ్చినా నాకు వదిలే వదిలేం తెలుసా, అది ఓకే అయింది అనుకో, పరుపు ఉంది ఇలా పరుపు కోటి రూపాయలు వాడు పరుపు కింద పైసలు పడుకు పడుకుంటుంది
పర్కింద పర్కింద లక్ష్యం పెడితే రాదు మళ్ళీ.
పడుకుంటుంది అది వదిన అట్లా పడుకుంటుంది. ఏదో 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 సినిమా
మేము మేము అనుకోము అపార్ట్మెంట్లో ఒక రూమ్లో సత్యం పైసలు పెడతా
ఏదో సినిమా ఉందిగా, ఏదో సినిమా ఉంది జగపతి బాబు ఆమెడి ఆమె ఆమెనేగా
పక్క పెడతా కుమార్.
కోటి రూపాయల
కోటి రూపాయలు.
కోటి రూపాయలు ఏం అమ్ముకున్నా కానీ నేనే తెచ్చి పెడతా. ఇక నన్ను అమ్మదు, నన్ను ఎంత ఎవడు కొంటాడు కానీ నేనే తెచ్చి పెడతా. నేను తెచ్చి కోటి రూపాయల పరుపు ఏ కోటి రూపాయలు పెడతా, నువ్వు సంతోషంగా ఉండు, నేను రెండు కోట్ల పని చేసుకుంటా బయట, ఓకేనా?
నిన్న ఎవడు అంటాడు
ఇంకా ఎవరో ఉండే ఆమె, ఆయన పేరు పేరు ఇంకొక ఆమె ఎవరో ఉండే వీళ్ళెవరు?
అప్పుడు కోటి రూపాయలు. ఇప్పుడు
కారుతుంది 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 నూనె. శిల్ప
నా శిల్ప. నీకు కోటి రూపాయలు శిల్ప దగ్గరికి పోతాడు.
ఇప్పుడు శిల్ప ఆమె పైసలు అవసరం లేదు, ఆమె నేనే కావాలి.
మరి అంత నేనేమంటున్నా మరి ఈమె కోటి రూపాయలు సరిపోతుందిగా.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం నా ఛానల్.
బయటికి వెళ్ళండి అందరు,
బయటికి వెళ్ళండి, don't listen watch.
Door పెట్టమ్మా తల్లి, తల్లి
డాడీ హాయ్, ఈడ కూర్చో. మమ్మీ నేను
అంతేనా వదిన? నీకు కోటి రూపాయలు కావాలి.
ఓ షాయి ఓ షాయి వేయింది
కోటి రూపాయలు కావాలి నీకు, గొలుసు కావాలి అంతే. మగవాడు ఏమన్నా
అంతే. శిల్ శిల్ప ఓన్లీ శిల్ప నీకు కోటి రూపాయలు, కోటి రూపాయలు ఏమో వదినకు. అంతేనా వదిన?
అది నాకు పైసలు పెట్టినా నాకు వద్దు కుమార్. అది
అది మొత్తం.
అది ఏం చేసినా నానైతే సాగుతుంది. నాకు నాకు బ్రాస్లెట్, ఉంగరాలు, గొలుసు అన్నీ వస్తుంది నాకు.
సరిపోతుంది కదా అన్న, మరి అవన్నీ సరిపోతుంది కదా నీకైతే.
అది
వదిన కోటి రూపాయలు ఇచ్చినావు అనుకో, ఆమె నీకు దాపుతుంది,
మొత్తం రెండు కోట్లు సెటిల్మెంట్ అయిపోతుంది.
అయిపోతుంది.
ఇక్కడ ఒకటి, నాకు ఒకటి, ఇజ్జత్ వదిలేస్తే నాకు ఒకటి, ఇంకో ఇజ్జత్ వదిలేస్తే దీనికి ఒకటి.
అంతే అంతే అయిపోతుంది, సెటిల్మెంట్ అయిపోతుంది.
ఓకేనా?
నువ్వు మంచిగా నువ్వు తిరిగి వచ్చి కానీ మంచిగా ఖద్దరు ఖద్దరు షర్ట్ వేసుకొని
బోనం చేసేటప్పుడు మాట్లాడద్దు, ఓకేనా కదా? కరెక్ట్ చెప్పిన. ఇప్పుడే దాన్ని ఫోన్ ఇక రెడీ చేసిపోయాను.
నేను అమ్మమ్మి
దానికి నేనే కావాలి, నేనే బోడుప్పలు ఉండాలి, నేనే మోగోడి లెక్క ఉండాలి, నేనే బోడుప్పల మాదిగోని చేసుకున్నా దానికి ఉండాలి, పైసలు దానికి ఉండాలి.
నాకు నువ్వు వద్దు.
నాకేం అది తూపు లంచాలు అప్పుడే అని నాకు దీన్ని చేసుకొని నేను ఇప్పుడు ఏం చేయాలి చెప్పుకుమా, దానికి నేనే కావాలి.
ఓపెన్ హాయ్.
వాస్తవం చెప్తున్నా, అరే ఎంతమంది లంచం నువ్వే కావాలని నాకు శబ్దం చేసింది నాకు.
ఇప్పుడు వదిలేసి వచ్చింది కదా కూరలు, నేను వద్దంటున్నా.
వదిన
పెళ్లి చేసుకొని కూడా వదిలేసింది. అది ఇంత కొడుకు బిడ్డ ఉంది, ఇంత పెద్దగా ఉంది, లక్కే దాని పేరు కూడా.
ఆమె పేరు కూడా లక్కీనే.
అది నాకు ఫోన్ చేసి పెట్టింది. మరి ఇక దీనికి ఏం చెప్పాలి నేను?
ఇంకేనా నాకు అంత మంచి వదిన ఒప్పుకుంటా,
లక్కే కాదా చెప్పే, లక్కే పెట్టింది అది.
లక్కీ.
చెప్పు
వదిన అంతగా చెప్తుందిగా వెళ్ళిపోమని, ఇంకేం మరి?
లక్కే వదిలిపోమని చెప్పాల్సింది. నేను దాని దగ్గర పోను, దీని దగ్గర పోను, దానికి ఒక కోటి రూపాయలు దీనికి కోటి రూపాయలు కావాలి.
ఆమె కోటి రూపాయల మీద నీకే వస్తుందిగా.
కారుణ్య తయారైంది.
అయిపోయింది కారణం నేనే ఉంది.
బోనాలు వెళ్తురా?
వెళ్తలేరు. ఈ సీరుని చిట్టి కట్టుకుంటుందా కొంచెం? సైడ్ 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 ప్లీజ్.
పక్కకు పెట్టు బోనం.
We are లోకలా?
అంతేగా.
చెప్పమ్మా.
చెప్పు బేటా, చెప్పు బేటా.
ఇవేంది గిట్లున్నాయి ఏంటి ఇవి?
గయ్యనే మొన్న కొనుక్కున్న వేణీళ్ళు,
అయ్యో, నువ్వు చిన్నపిల్లవా? మీ పిన్నిని, నిన్ను కాదు.
చిన్న పిల్లల ఆడపిల్లవా? ఇక్కడ పెట్టిందో కానీ తాళం నాతో దీంతో బాధ నాకైతే.
అందుకే నేను సత్యవతి అంట.
ఇంటికి పోయి
వాళ్ళ ఇల్లు ఎంత బాగా ఉంది.
నువ్వు చూసి వచ్చినావా?
ఓ అమ్మా,
ఏమి
మాది
మీదే వాడుతున్నా మేము
ఇది కాదు.
వద్దు, ఉండు ఉండు ఇక్కడ కానీ నాకు వెళ్ళిపో నాకు అజానా ఎక్కువ ఏం ఒక లక్ష అంతే.
ఇది కదా అది. కదా అది ఎన్ని ఉన్నాయి నాకు ఇచ్చేసిన మరి.
లక్ష ఉంటే నాకు యాభై వేలు అవుతున్నాయి.
మమ్మీ నా చేను
చాలా
ఉన్న
ఏ
గీచీర కట్టుకో.
ఉన్న వాళ్ళని లేని
అది ఇది సేమ్ అవుతుంది.
నకరాలా కానీ ఓ వేస్ట్ దానా
కొత్త చీరే.
చిట్టి కట్టుకుంటుంది అని చెప్తున్నా.
అడుగుతున్నా కానీ నేను విలువ ఫస్ట్ నువ్వు
నీదే వదిన అది.
ఆ
ఏ వదిలే అది వదినదంట మళ్ళా కూడా.
అది కుట్టమని వేసింది కానీ అవునది బ్లౌజులు బ్లౌజులకి వేసినావు కదా నువ్వు ఇది.
ఏంటి గుట్ట ఇచ్చిన? కాదు, దీనికి మా మామకు ఎవరో గుట్ట కుడుతా అంటే పంపించిన.
మరి
దేనికి లేదు, అంతా అయిపోయింది, కథం అయిపోయింది. ఇప్పుడు
ఇప్పుడు నేను ఎవరికి ఇస్తున్నా కారునే కట్టుకుంది కాదు,
కట్టుకుంది కదా చిట్టికి కడదామా అని ఆలోచిస్తుంది కదా, సేమ్ అయితే కదా.
మా కట్టు సేమ్ అవుతుంది.
ఓ ఏకు కొత్త చీర కట్టుకుంటే ఎప్పుడైనా కట్టుకుంటా.
చిట్టి ఇంకా తయారు కాలే, చిట్టి తయారు కాలే. చిట్టి మస్తు లేజీ.
నేను కూడా ఆట అయిపోయి ఇప్పుడు నేను అయిందా వీళ్ళందరూ అయ్యారు.
అగో ఆమె ఎప్పుడో రెడీ అయింది, మొత్తం అంతా అయిపోయింది ఆమెకు.
ఆమె హీరోయిన్ లెక్కనే ఉంది చూడు,
ఇగో తేడా కొడతా ఒకటి రెండు ఉంటుందా
చాలా బాగున్నావు.
హీరోయిన్ లెక్కనే ఉంది చూడు.
జర మాత్రం ఉంటుంది.
మా అమ్మని రెడీ చేసింది.
చిన్నమ్మల కొడుకులు
ఓ రెడీ చేసిరు
నేనేం చేయలేదే, నేను చేసి క్లిప్ చేసి తగర వేసిన ఎంతకి
మంచిగా జ్యువెలరీ వన్ గ్రామ్ గోల్డ్ తీసుకుంటే
అయ్యో వాడిని.
ఇప్పుడు ఎందుకు మరి నువ్వు
పెద్ద
పెడతావు ఎందుకు పెట్టావు?
ఆయన నాకు పెట్టదు అంటే నీకు వెయిటింగ్ ఎంత, నీ లెక్క ఎంత?
అంటే నేను ఒకదాన్నేనా?
అంతే
ఆన్లైన్ ఇప్పుడే మెసేజ్ ఆర్డర్ పెట్టుకోవడానికి వస్తాయి.
ఓ మెచ్చుకోవాలా?
వస్తాయి మరి.
చెల్ల కట్టుకుంటుంది అడిగి రాపోయేది ప్రజెంట్.
పాస్పోర్ట్ లేదా?
బావ అనమని చెప్తుండు ఇటు ఇటు అని.
చెప్తుందా
నేనేమన్నా డార్లింగు
పాస్పోర్ట్ లేదా?
ఇట్లా చూపించిండుగా, ఇట్లా అనా అని చెప్తుండు.
ఎన్ని తయారు తయారు
అన్న బుజ్జి నేను
ఈడేం పర్ర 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 అని పండ్లు కొరుకుతుండు.
అల్లే
నేను అనలే.
ఎందుకు తయారు కావడం?
కాదు చిట్టి చిట్టి ఇంకా రెడీ కాదు కదా వదిన,
అదే చీర కట్టుకో నిప్పేస్తా. ఛీ.
నాకు చిన్న చిన్న అనిపిస్తుంది ప్రజెంట్.
ఈడే
ఇంకా నేను రెడీ కావాలి.
వదిన ఇంకా చిట్టి ఇంకా రెడీ కాదు కదా.
ఆడనా ఏదన్నా రా ఇక.
చిట్టి నలక్కనే ఉంది.
అదే అదే అట్లా ఉంటుంది లేజీ.
ఓమో.
ఓం త్రీ త్రీ ఓం అంటే
చెప్పిన జర అంత ఏందో కలవాలి. జిరాక్సే, నా జిరాక్సే
ఈమె
అది అయితే అంటే
కైతాను
నా జిరాక్స్ అలా ఉంటుంది.
అంతే.
ఏమో కొండ దేవత కొండ తిరగదు.
అలాగే జిరాక్స్ అది.
సమ్మక్క
ఇక్కడ కాదు, ఇక్కడ కాదు, నిజంగానే ములుగు కారుణ్య బాగుంది.
అమ్మో తల్లి,
వదిన బాగా చేస్తుంది. క్రెడిట్ గోస్ టు ఏంటిది రాపోలు ఆమని ఉపేంద్ర అని పెట్టు.
సరే
లేకపోతే ఇప్పుడు మార్చింది ఇన్స్టాగ్రామ్
నేను కింద రాస్తారా పేరు?
ఇగో
మాదిగానే పెట్టింది పక్కన, మాదిగానే పెట్టు.
బోనం కింద రాస్తారా?
కింద
ఇట్లా ఇట్లా
ఇంకా చెప్తుంది.
కింద రాస్తారా?
అర్థం కాలేదు.
గిట్లా
అది కట్టుకోదట. చీ
చీ, ఒక ఆంటీ చీర సమ్మ కట్టుకుంటా ఒకసారిగా.
ఏ
నీ మెంటల్లానా
మమ్మీ
ఇట్లనా
వేసుకోపో, అది కూడా వేస్తారా?
గంతే.
పొంగరాల మరి
అయ్యా, ఇస్తావయ్యవా ఇస్తావయ్యవా
పైన సుక్కనా లేకపోతే
ఇది జైభీం నుంచి మారినావు కదా నువ్వు మాదిగానే.
పైన
కాదు కాదు
నేను నమ్మ అదే నిజం చెప్పరా, అదే గప్పంచాలే తెలియదు అనుకుంటున్నావా?
అంబేద్కర్, అదే అంబేద్కర్ ఫోర్టీన్త్ ఏప్రిల్ ఫోర్టీన్త్ నుంచే పెట్టింది ఐడియా కదా.
యాక్టివిటీ తెలియదు అనుకుంటున్నావు వదినా నీది?
మేము అట్లా అంత క్యాచ్ చేస్తాం.
లేదు, అంతకు ముందుకే పెట్టిన, అంత తర్వాత అంత ముందుకే పెట్టిన.
అంత లేదు వదిన.
ఎవరో మాదిగోళ్ళ డప్పుల గురించి వస్తే పెట్టేసిన. నేను మాదిగదాన్ని కాదా, ఎందుకు దాచుకోవాలి అనేసి పెట్టిన.
దాచుకునే విద్యమా నేనేమన్నా అన్నాను?
ఏ కామెంట్స్ వస్తాయి కదా డప్పులు.
కామన్ సెన్స్ వస్తాయమ్మా నీకు. ఇవన్నీ బంద్ చేయని చెప్పింది నీకు నేను.
మనదాని కాదే, మనదాని కాదే, మనదానికి నేను
ఈ కథలన్నీ బంద్ చేయని చెప్పింది నీకు నేను. నీకు ఈ ఇన్స్టాగ్రామ్లో అన్ని బంద్ చేయమని చెప్పిన. అన్ని యాక్టింగ్ దిగదు నా దగ్గర నువ్వు.
ఇదిగో ఇదిగో బాబా,
గ్రీన్.
నా
శిల్ప కవిత చేస్తుందా?
చూడు యూట్యూబ్ లో ఇట్లా వచ్చింది.
అన్నా పాపడానికి మస్తు పైసలు వస్తాయి ఆమెకు.
నాకు నచ్చదు కుమార్.
పైసలు వస్తాయి వదినా, అది అన్న పైసలు వస్తాయి.
అమ్మో
ఎప్పుడు
మొన్న పెట్టింది.
అంటే ఎప్పుడు ఆహా, పండగ పెట్టింది.
అవునా?
అవునా?
అవునా? అవునా?
ఈయనకేమైనా వస్తుంది, లెసన్ వస్తుందిగా నొప్పి. ఏ పిచ్చోడా,
అవునా?
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బోనం రెడీ చేయడం ఎట్లుంది? అబ్బా నా చీర చిరుగుతుంది. తీ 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 అంది.
ఇది గిడ పెడితే ఎట్లుంటది?
అది ఆడబెట్టిండు కాలు, నేను గిట్ట పెట్టినా.
ఇది తీయాలి ఇట్లా ఇట్లా తీస్తే ఇట్లా వస్తుంది.
నేను దాని మీద కూర్చున్నా,
ఇంకా ఏంటంటే మొత్తము రెడ్ రెడ్ ఉంది కదరా. ఇదే కా దాని మీద పెట్టింది వీడు.
కలర్ దొక్కినట్టుండు.
అట్లా ఎట్లా పడతారు అమ్మమ్మ చేపలు?
గీడ కూడా బంక బంక కొడుతుంది ఏంటిదో.
రోజునంతా చెరగొట్టింది హోము అంతా పెట్టేసి ఇంకా
Do subscribe my channel.
అయిపోయింది చెరగొట్టింది.
అమ్మా కొద్దిసేపు లైవ్ చేద్దాం ఇక. ఒక స్టిక్కర్ పెట్టుకొని అయితేనేమిరా లక్కీ, ఒక స్టిక్కర్దే రాదు. లైవ్లో ఎవరు ఉన్నారు మెసేజ్ చేయండి. తిరుమల తిరుప తిరుమల ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళు స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి. హాయ్ అండి, ఏ ఊరు మీది? అన్నం తిన్నావా? ఏం కూర? వాణి
చిక్కునా చిక్కు.
చికెన్, స్పష్టంగా అంటాడు చికెన్.
ఇదేంటిది? అగ్గి.
లక్కీ
ఏంటిది?
ప్లీజ్ ఎవరున్నారు ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచిగా లైవ్ పెడితే సబ్స్క్రైబర్స్ వస్తారు.
రైట్.
పండ్లు ఎందుకు కొరుకుతున్నారు గాడిది?
ఈ
ఒక రీల్ చేద్దామా?
నేనైతే నేను అందుబాటులో ఉందా?
నువ్వైతే ఏమిట్టుకున్నావేమో జనాభా లెక్కలు అనవసరం. ఇక వానే ముప్పై ఐదు కిలోల బియ్యం లేపడా వానే బండి మీదకే? ఈ మొగ అయినా ఎట్లా అంటారు కావచ్చు. ఇగో ఇది ఎవరు లేపి పెట్టాలి ఇప్పుడు. ఏం కష్టం చేత కాదు, పేరుకే ఇల్లు మొగ. కోపం వస్తుంది అప్పుడప్పుడు.
అంటే కష్టం కాదా కాదు ఇప్పుడు మామూలు ఏం పక్కన చూస్తున్నా నీకేమన్నా పైసలు
గాదే గా కాదు, అది ఉట్టిగా పోయి కూర్చున్నది. నువ్వు ఎండలో ఒకనాడు పని చేయి కుమార్, నేను నువ్వు నేను చేద్దాం మేస్త్రి పని, సేమ్ మాలందిద్దాం. నువ్వు నువ్వు ఎట్లా డీల పడతావో చూస్తా. నేను ఇప్పుడు కడుపుతున్నప్పుడే
అవన్నీ అవన్నీ చేసుకుంటూ చేసుకుంటూ వస్తేనే ఆ స్టేజ్ వచ్చింది నాకు.
నువ్వా ఈ లేజియా ముప్పై ఐదు కిలోల బస్తా బండి మీద పెట్టడా?
అవును మరి
సిక్స్ మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తిన్
నువ్వు అట్లా అంటే నేనేమనాలి?
నువ్వు మొత్తం అనలే.
ఇరవై లీటర్ల బకెట్ లేపడు, నేనెవరు చెప్పుకోవాలి? ఇరవై లీటర్ల బకెట్.
చెప్పాలి చెప్పు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి మా అక్క చెల్లెలకు ఇద్దరు వేస్ట్ కాలేదు.
ఏమనం కానీ గీ నచ్చదు నాకు, పని చేయాలి మగోళ్ళు అన్నప్పుడు.
ఓ వాసన వస్తుంది, వాసన వస్తుంది కుమార్.
వాసన వస్తుంది,
దీపము అయిపోయింది.
దీపం ఆరిపోయినట్టుంది.
పోలీసులు వచ్చింది.
లాస్ట్ ఎండింగ్
మంచిగా రోజు రోజు దీపం పెట్ట దీపం పెట్టమని చెప్పు మీ వాళ్ళకు, మంచిగా ఉంటుంది. ప్రతిరోజు
కుమార్కి ఎత్తుతుందంట గంప ఇష్టం
ఎవరు
ఆమె ఆమెకి అట్లా చెప్తుంది కానీ నేను నార్మల్గా పెట్టమని చెప్తున్నాను. నేను
ఏంటి కుమార్కు ఏగమని కాదు కానీ లైక్ అనుకోప కారుని గాయ రెండు అనుకోప.
గం.
అవన్నీ కాదు కానీ నేను ఇంట్లో చెప్తున్నాను, దీపం పెట్టాలని చెప్తున్నాను.
లేవు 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 లేవు. ఓ అమ్మ కొండదేవతలు
సిక్స్ మెంబర్స్ ఉన్నారు, ప్లీజ్
మీ వాళ్ళకి చెప్పు, మీ
రారా ఇటు.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
వాళ్ళకి చెప్పు పంపి, మీ వాళ్ళు ఎవరన్నా పెట్టమని చెప్తున్నాను. ఆ దీపం ఎవరన్నా పెట్టచ్చు, దీపమైనా పెట్టచ్చు, ఆ చెప్పు దేవతి
చేసావు మాట్లాడదు.
ఎవరిది మాట?
ఏమైనా అనుకుంటావా?
దీనికి ఏం చేస్తా shravani?
దానికి కూడా సేమ్ పాస్ ఇట్లా పెట్టు
ఇట్లనే
మమ్మీ నాకు చంకి మమ్మీ నాకు చంకి
ఇంకా మంచిగా పెట్టి కళ్ళు కనబడాడు పెట్టమంటే ఏం ఏం లేదు మళ్ళా చెంకిలు ఏమి మెరుస్తలేవు మెరుస్తలేవుగా.
లైవ్
మమ్మీ మమ్మ చంకి
ఏంది మనిషిగా వద్దు.
బోనం
అయ్యయ్యో,
వస్తారు ఇక. రాజుగాని వాళ్ళు ఇల్లు వెళ్ళిందంటే
మంచి యూట్యూబ్ ఓపెన్ చేసి పెట్టా
ఏది ఎల్లమ్మకి ఏది ముత్యాలమ్మకి.
ఇంక వెళ్ళలే ఇంకా మీరు ఈడ వెళ్ళలే వదినా?
రూపాయి ఏదో ఒకటి కానీ
ఇంక ఇద్దరు ఈ రెండు భవనాలు ఎప్పుడైతే
తప్ప ఫోన్
ఆడికైతే పన్నెండు అవుతుంది ఇక. ఈడ నాలుగు గంటలకు వెళ్ళినప్పుడే ఆడి
ఇటు ఎవరెవరు వెళ్తున్నారు మరి?
ఏమంటమ్మా ఫోన్
ఈ రెండు భవనాలు ఎవరెవరు?
ఇల్లే
తీసింది.
వీళ్ళేనా? ఆ చెట్టు ఒకటి ఏమొకటా?
వీళ్ళు ఎంతసేపు ఎక్కుతారు, చిట్టు తెచ్చుకోరు వీళ్ళిద్దరే.
పాపా ఫోన్ తీసింది చాలుగా.
వదిన వదిన ఇదే వదిన ఏమంటారా మీరే?
నేను ఇంకా నేను మేకప్ వేసుకోలేదు.
కదా పెట్టు.
పేరెంట్ లవ్లీ మా అమ్మ అయితే సతాయించి సతాయించి కొనుక్కొచ్చుకున్నా.
ఫోన్ తీసింది.
పేరెంట్ లవ్లు పెట్టుకోలేదు, ఓపెన్ కూడా చేయలేదు.
అందుకే నాన్న పేరెంట్ పేరెంట్ అని అంటుంది.
ఎవరు
అమ్మమ్మ
అంటే ఇప్పుడు అవటే ఫస్ట్ ఇప్పుడు
జరుగు బాయ్.
అన్నది
ఏది వస్తే అది పెడతావు,
నాకు మధ్యాహ్నం అనలే.
బాయ్.
అవి బుజ్జికెత్తావు అంతే.
గా కమ్మలు అయితే నేను నిన్నడు పెట్టుకోలే, మొన్న పెట్టుకోలే, మొన్న బోనాలకు.
పెట్టుకోవాలి పెట్టుకోవాలి,
ఆ సినిమా మీకు చెప్తా చెప్తాను. ఫోన్ ఎప్పుడైనా ముట్టుకొని సంగతి.
మీరు రిచ్ కిడ్స్
అక్కడ సైడ్ దేవుడు ఉండు.
ఇడకో
అవి
కూతురు
ఈడ గీడ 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 కింద ఈడ
పెట్టుకోబుద్ది కాదు, జరిగేది పాడేది.
నిజంగా నాకు కూడా ఎంత ఏది ఏమైనా నేను అసలు
నేనేమంటారు?
వన్ గ్రామ్ అయినా కానీ బంగారం పెట్టుకోబోతుంది.
ఏంటి
వన్ గ్రామ్ కూడా చూస్ చేసుకోను.
నేను చెప్పిన మరి ఇప్పుడు నిజం చెప్పినా లేదా?
ఏంటి వంట కాలు
వన్ గ్రామ్ కానీ గోల్డే పెట్టుకోవాలి.
ఇప్పుడు నిజం చెప్తున్నా.
పిన్ని గీసింది.
నిజంగా నాకు కొన్నే పెట్టబుద్ది కాదు. కమ్మల కమ్మల విషయంలో.
రాత్రి కోట్లు కట్ చేయాలి.
వాళ్ళు ఇట్లా అట్లా పెట్టుకొని ఇట్లా తీసేస్తారు, ఇట్లా
గీసింది కాదు, శిల్ప పిన్ని.
రాత్రి పండు
రిచ్ కిడ్స్ వాళ్ళు.
శిల్పాలు
రిచ్ కిడ్స్ మా అయ్య రిచ్చే.
నేను ఏం చెప్తున్నా మరి ఇప్పుడు? నేను ఏమన్నా తవని చెప్తున్నా? ఏం కారణే వదని చెప్పిన ఏమన్నా? రిచ్ కిడ్స్ అంటే ఏం చెప్పు ఇంగ్లీష్
శిల్ప పిన్ని గీసింది.
లేదు బాబాయ్.
అర్ధ అర్ధ మా తెలుగులో అర్థం చెప్పు వాళ్ళకు.
మరి నీ పిల్లలు అట్లా పెంచుకోరాదు.
ఇగో సెవెన్ మెంబర్స్ ఉన్నారు, ప్లీజ్
శిరీష
మేము పోరు
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరి నీ పిల్లలు అట్లా మరి మీరు
ఫోర్ కిడ్స్ మరి.
కోతి మంకీ కోతి
పూర అయితే మీ పిల్లలు
రిచ్ కిడ్స్ లేక పెంచుకోరా, అది మేము
లేదు వాళ్ళ
ఊరు కిడ్స్ మేము.
వద్దంటున్నావా?
మరి గొంతుకాడ వారికి
ఆడు చూడు చూడు, ఇది సేమ్ ఎట్లా వేసిండు డ్రెస్. నేను షార్ట్ వేసుకొని తిరుగుతున్నా, ఈ బ్యాండ్ వేసుకొని తిరుగుతున్నా.
కాదు మమ్మీ
బోనాలు వెళ్తున్నట్టుగా.
ఇక్కడ తీసింది, ఇక్కడ తీసింది,
నానే కప్పేస్తుంది.
ఎందుకు?
గాజులు చేసే గాజులు వేసుకోరా, కొన్నే ఉన్నాయి వేసుకోవే
తీసింది. గోర్లు కట్ చేయాలి.
ఆ నాయన ఎందుకు వేయండు?
అమ్మ అక్క. డప్పు కొడతాను
ఒకటే
ఎందుకు తాత ఎటు వేయండు?
పడుకోండి అంటే డప్పు కొడతానన్నా
అమ్మ, ఎదురా ఎదురా, ఇగో డాగ్ ఎత్తుకో, ఇగో డిచ్చి వద్దమ్మా,
ఒకసారి నెయ్యి ఒక కేజీ ఒక కేజీ బియ్యం దొక్కేవు వేసుకున్న చీరలా తెలియదు.
వద్దమ్మా, ఒకసారి
నన్ను అక్కడికి వస్తుంది ఒకసారి తెలుస్తుంది కదా.
ఆ,
మేము
వచ్చినప్పుడు
నేను కూడా
చేస్తాము.
పొద్దున వచ్చినప్పుడే చెప్పాలి లందకాడికి వస్తున్నావు అని.
నేను కూడా
అయిపోయింది అనేది.
పాప ఒకసారి ఒకసారి అమ్మ
ఓయ్ పడతావు.
పట్టలేదే మళ్ళా నీ ఫాల్తుగాను.
అదు పాప ఒక్కసారి
అదే కదా డ్రెస్ చార్వి.
దించు
వావ్, లెవెన్ మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోరాదు. లెవెన్ మెంబర్స్ ఒక్కటేసారి.
ఇచ్చేయ ఇగో
ప్లీజ్ ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.
నేను తీసుకో.
ప్లీజ్
ఇగో తీసుకున్నా, ఇగో మా పాప ఫోన్ తీసుకున్నా,
ఇగో మా బుజ్జి క్యూట్ క్యూట్ ఉంటారు పిల్లలు, మా పిల్లలు.
నేను చూసుకుంటున్నా. ఓ ఓ చూ చూ ఓ నేను ఫోన్ తీసుకున్నా.
వీళ్ళందరినీ చూసి అయినా సబ్స్క్రైబ్ చేసుకోండి.
అబ్బా
మా కర్రె తొర్రి అడి మనిషి, అదో నా బంగారు తండ్రి.
గిమ్మి
హాయ్ చెప్పు daddy.
Hi
Hello, how are you?
వద్దు.
అన్న పడుకున్నావు అన్న? రోజున బోనం ఎత్తుకుని అవుతుంది.
బోనాన్ని చూపిరాదు.
ఇగో పాప
చూపించింది ఇప్పటిదాకా. అలా ముచ్చట్లు ఎన్ని ఉన్నాయి, కొన్ని మ్యూట్ చేసినా కొన్ని ఉన్నాయి. ఈ లక్కీ బక్క లక్కీ పిట్ట, దీన్ని ఏమంటారు? వస పిట్టనా?
గుల్కపీట.
అంగో బాబాయ్ చూపి, బాబాయ్ చూపి.
ప్లీజ్ ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. యోగిన మా ఆయన, గైన మా బావ, మా అక్క.
అక్క తొక్క
ఇష్టమా తొక్కలేక?
అంత దూరా.
ఏ వద్దు నన్ను తినబెట్టకపోయినా కొంచెం అన్నమే మనం.
నేను మొన్న బల్కంపేట పోయినప్పుడు ఫైవ్ ఫైవ్ మినిట్స్ లోనే బోనం పిలిచే.
అక్కడ ఎల్లమ్మ పోయింది అనుకుంటా నీకు. బల్కంపేట ఎల్లమ్మ పోయింది అనుకుంటా నీకు. అంత ఫైవ్ నిమిషంలో కూర్చున్నావు.
వద్దు వద్దు, పిల్లలు చూడొద్దు అది పోతుంది. ఏ
ఒకవేళ నీకు ఎల్లమ్మనే కూర్చున్నాను నువ్వేం చేస్తావు?
నువ్వు ఎందుకు అట్లా అంటున్నావు? అందరూ అట్లనే అంటున్నావు.
ఇట్లా అనొద్దు.
నువ్వు వస్తే ఏం చేస్తా నేను? తప్పు ఇక
అయ్యో
ఇప్పుడు శ్రావణ్ నువ్వు పెళ్లి చేసుకున్నావు, కోపం వచ్చినప్పుడల్లా వదిలేస్తావా?
అవును,
వదిలేయలేదుగా, తప్ప అనుకున్నా.
చూసినావా shravani సైలెంట్ అయిపోయింది.
ఏం చేస్తాం మరి?
అబ్బో.
దానికి ఏమైనా ఉందా ఆన్సర్?
మరి నా మరి
పంచాయతీ పెట్టుకున్నప్పుడు అల్లా అనేది విడాకులు ఇస్తా విడాకులు ఇస్తా అని. ఇప్పుడు ఆరు నెలల నుంచి మాకైతే పంచాయతీ అవుతలేదు.
బాగా అంటలేరా విడాకులు ఇద్దామని ముసలాన్ని?
నీకు ఇష్టం అని చేసుకుంటాడు అట్నా
పోరా
<laughs>
తాత పోయిందట.
లెక్క. అవును.
కూడా.
ఓకే మరి అందరికి బాయ్ బాయ్. ప్లీజ్ నా ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.
చెమ్మ చెమ్మ.
Silent silent.